Hi friends, welcome to our YouTube channel. మనం InterLink నెట్వర్క్కి సంబంధించి ఎన్నో అప్డేట్స్ చూస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు Interlink కేవీ గారి దగ్గర నుంచి రీసెంట్గా వచ్చినటువంటి ఈ అప్డేట్ మాత్రం ఇప్పుడు మనకి ఏదైతే వెరిఫికేషన్ ఉందో ఆ వెరిఫికేషన్కి ముందు last and more important update అనుకోవచ్చు. అందువల్ల ఈ వీడియో అనేది చివరి వరకు మీరు చూడనట్లయితే మీరు పెద్ద ఆపర్చునిటీ అనేది మిస్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఈ అప్డేట్కి సంబంధించి పూర్తి వివరాలను క్లియర్గా వివరిస్తాను. దయచేసి వీడియో చివరి వరకు ఫాలో అవ్వండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఈ అప్డేట్లో చెప్తున్నట్లుగా recovery version and human node health metrics update is the final release before verification. అంటే ఇప్పటి వరకు కూడా వీరి యొక్క యాప్కి సంబంధించి బగ్స్ కావచ్చు, నోడ్స్కు సంబంధించి సింక్రనైజ్ ఇష్యూస్ కావచ్చు, ఇన్కరెక్ట్ స్టాటిస్టిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా మందికి అయితే ఉండటం జరిగింది. ఇప్పుడు Recovery Version అంటే ఏమిటి అని చూసుకుంటే మనం ఏదైతే కోల్పోతామో ఆ డేటా కావచ్చు, లేదంటే మిస్మ్యాచ్ డేటా కావచ్చు, దాన్ని రికవర్ చేయడం అనమాట. అంటే Human Node యొక్క స్టేటస్ని క్లీన్ అండ్ యాక్యురేట్ చేయడం అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక విధంగా ఫేక్ మరియు ఇన్యాక్టివ్ నోడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫిల్టర్ చేయడం అనుకోవచ్చు. అంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది, రాబోయే వెరిఫికేషన్కి ముందు ఈ నెట్వర్క్కి సంబంధించిన సిస్టమ్ అనేది పూర్తిగా క్లీనప్ అయితే చేస్తున్నారు. దీని తర్వాత ఇంకో మేజర్ యాప్ యొక్క అప్డేట్ అయితే ఉండదు అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు Human Node యొక్క హెల్త్ మెట్రిక్స్ అనేవి ఎందుకు కీలకమైనవి అనే విషయాన్ని చూసుకుంటే ఈ పోస్ట్లో క్లియర్గా చెప్తున్నారు. Improving these metrics will give you significant priority in the verification queue. అంటే ఈ హెల్త్ మెట్రిక్స్లో ఏముంటాయంటే నోడ్ అప్ టైం అంటే మీరు రోజు యాక్టివ్లో ఉన్నారా అంటే రెగ్యులర్ పార్టిసిపేషన్ అనుకోవచ్చు. అదేవిధంగా స్టేబుల్ బిహేవియర్ అంటే స్పామ్స్ కావచ్చు, అదేవిధంగా మిస్యూజ్ అనేది లేకుండా జెన్యున్ హ్యూమన్ యాక్టివిటీ అనుకోవచ్చు. అదేవిధంగా దీనిలో కీ పాయింట్ని కానీ చూసుకుంటే ఒక మంచి హెల్త్ స్కోర్ అంటే ఒక మంచి హెల్త్ స్కోర్ కానీ ఉన్నట్లయితే వెరిఫికేషన్ యొక్క క్యూలో మనం కొంచెం ముందుకైతే వెళ్తాం. అదేవిధంగా ఫాస్టర్ మ్యాచింగ్ విత్ క్యూరేటర్స్, అదేవిధంగా ఎర్లీ వెరిఫైడ్ ITLG అని చెప్పేసి అనుకోవచ్చు. అదే కానీ పూర్ హెల్త్ స్కోర్ అనేది ఉన్నట్లయితే ఈ వెరిఫికేషన్కి సంబంధించి డిలే అయితే అవుతుంది. అదేవిధంగా రిజెక్షన్ అవ్వచ్చు లేదా తక్కువ ప్రయారిటీ కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా ఇప్పుడు వెరిఫికేషన్ క్యూ మరియు క్యూరేటర్ మ్యాచింగ్ ఈ విషయాన్ని కానీ చూసుకుంటే ఇది చాలా మందికి అర్థం కాని విషయం ఫ్రెండ్స్. క్యూరేటర్ అంటే మన యొక్క వెరిఫికేషన్ని అప్రూవ్ చేసేటువంటి ఒక ట్రస్టెడ్ నోడ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ అప్డేట్లో చెప్తున్నట్లు matched faster with other curators అంటే మీ యొక్క ప్రొఫైల్ అనేది క్లీన్ మరియు స్ట్రాంగ్ గాని అయినట్లయితే క్యూరేటర్కి వెంటనే మ్యాచ్ అయిపోతారు. అటువంటప్పుడు వెరిఫికేషన్ యొక్క స్పీడ్ అనేది డబల్ అవటం జరుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అందరికీ ఒకేసారి వెరిఫికేషన్ అయితే అవ్వదు. ఇప్పుడు ఒక మోస్ట్ పవర్ఫుల్ పార్ట్ని కానీ చూసుకుంటే ITLG to ITLX wallet to ITL, ఇది ఒక మోస్ట్ పవర్ఫుల్ పార్ట్ ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ని కానీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ముందుగా ITLGకి సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అప్పుడు మీ యొక్క వెరిఫైడ్ ITLG అనేది ITLX వ్యాలెట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. అలా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ వ్యాలెట్లో మీరు దీన్ని ఉపయోగించి ITLGని స్టేక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ITLని ఎర్న్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ITLG మరియు ITL యొక్క సింపుల్ ఎక్స్ప్లెనేషన్ కానీ చూసుకుంటే ITLG అనేది ఒక ఎకోసిస్టమ్ టోకెన్ అనుకోవచ్చు, అంటే ఇంటర్నల్ యూజ్ కోసం మాత్రమే. అదేవిధంగా ITL అంటే ఎక్స్టర్నల్ ఫేసింగ్ అసెట్ అనుకోవచ్చు, అంటే పేమెంట్స్ కావచ్చు, గ్యాస్ ఫీజ్ కావచ్చు. ఈ అప్డేట్లో క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. Every single ITL token comes only from ITLG. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక ఎయిర్ డ్రాప్ కాదు, అదేవిధంగా డైరెక్ట్ మింట్ కూడా కాదు, ఓన్లీ ITLGతో మాత్రమే ఈ ITLని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ITL అనేది ఎందుకు మనకి ఇంపార్టెంట్ అనే విషయాన్ని చూసుకుంటే ఇక్కడ ఒక పెద్ద విషయాన్ని అయితే రివీల్ చేయడం జరిగింది. అదేంటంటే ITL మరియు ITLG యొక్క విజన్ వచ్చేసి బిట్ కాయిన్ లాగా స్టోర్ ఆఫ్ వాల్యూ, అదేవిధంగా ఇథీరియం లాగా పేమెంట్స్ లేదంటే గ్యాస్ ఫీజ్ కావచ్చు, అదేవిధంగా హై TPS అంటే ఫాస్టర్ ట్రాన్సాక్షన్స్ అనుకోవచ్చు, అదేవిధంగా వ్యాలిడేటర్ స్టేకింగ్, అదేవిధంగా స్ట్రాంగ్ అసెట్ రిజర్వ్స్ కావచ్చు. అంటే ఇది ఒక హైబ్రిడ్ బ్లాక్ చైన్ మోడల్ అనుకోవచ్చు. ముఖ్యంగా రియల్ వరల్డ్ పేమెంట్స్ మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రైవేట్ మైన్నెట్ మరియు Human Node యొక్క రివార్డ్స్ గురించి మాట్లాడుకుంటే ఈ పోస్ట్లో చివరిగా చెప్పింది first private mainnet where ITLX wallets receive rewards directly for human nodes. దీని యొక్క అర్థం వచ్చేసి ఒక పబ్లిక్ మెయిన్ నెట్ కాదు, సెలెక్టెడ్ వెరిఫైడ్ యూజర్స్ మాత్రమే డైరెక్ట్గా రివార్డ్స్ పొందటం జరుగుతుంది. అంటే మధ్యలో మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవరూ ఉండరు. కాబట్టి early verified users is equal early benefit అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఈ నెట్వర్క్కి సంబంధించి ఒక ఫైనల్ అడ్వైజ్ ఏంటంటే యాప్ని అప్డేట్ చేయండి, మీ యొక్క నోడ్ని డైలీ యాక్టివ్గా అయితే ఉంచండి, అన్నెసెసరీ యాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవాయిడ్ చేయండి. అదేవిధంగా మల్టిపుల్ అకౌంట్స్ కావచ్చు, ఈ యాప్లో మీరు చేసే మిస్యూజ్ అనేది స్టాప్ చేయండి. ముఖ్యంగా పేషెన్స్తో ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మనం చేసేటువంటి చిన్న మిస్టేకే రేపు మన యొక్క వెరిఫికేషన్ అనేది డిలే అవడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. ఇక దీని గురించి ఒక కంక్లూజన్కి వస్తే ఇది ఒక సాధారణ అప్డేట్ మాత్రం కాదు ఫ్రెండ్స్, వెరిఫికేషన్కి ముందు ఒక లాస్ట్ డోర్ అనుకోవచ్చు. అందువల్ల ఇప్పుడు డిసిప్లిన్ మరియు పేషెన్స్ అనేది చూపించిన వారికే ఈ ITL యొక్క ఎకోసిస్టంలో ఒక స్ట్రాంగ్ పొజిషన్ అయితే వస్తుంది. ఇక ఈ అప్డేట్కి సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.